srikakulam జిల్లాలో పశుసంవర్ధక శాఖలో భారీ కుంభకోణం జరిగింది. అదేంటంటారా, పశువులకు సంబంధించిన దానాకు సంబంధించిన దాదాపుగా 11 కోట్ల రూపాయలు పక్కదారి అయితే మళ్ళిందని చెప్పవచ్చు. గత 2017 సంవత్సరం నుంచి కూడా నేటికి కూడా దళితులకి, అంటే పేద దళితులు అయినటువంటి ఎవరైనా ఆవులకి సంబంధించిన దానా వాళ్ళు వేసుకున్న ఎడల ఈ ప్రభుత్వం వాళ్ళకి సబ్సిడీ కింద ఈ దానాన్ని వాళ్ళకి అప్పగించింది. అంటే వీళ్ళంతా కూడా మీ సేవలో ఆధార్ కార్డు పట్టుకెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటే 25% ముందస్తు కట్టి 75% సబ్సిడీ కింద దళిత రైతులైనటువంటికి ఈ యొక్క పశువు దానా అయితే ఇస్తారు. అలాంటిది ఏమీ జరగలేదంటూ కూడా srikakulam జిల్లాలో రైతులు ఆరోపిస్తున్నారు. అయితే మనతో పాటు మహిళా రైతు ఉన్నారు, అసలు ఏం జరిగింది అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ పశువు దానా అనేది మీకు చేరలేదు అంటున్నారు, అసలు ఏం జరిగింది?
రీడ్ అని చెప్పేసి ఒక యాప్ ఉంటుంది సార్. అది ఆ యాప్లో సీఎం గారే డైరెక్ట్గా చూస్తారు. ఆ యాప్లో అప్లై చేసుకోవాలి. దాని ద్వారా దానా అనేది మాకు ఇవ్వటం జరుగుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే మీ సేవలో అప్లై చేసుకోవడం ఒకటి జరుగుతుంది. 25% మేము కడితే 75% గవర్నమెంట్ మాకు దానా కింద ప్రొవైడ్ చేస్తుంది. ఆ విషయం అని చెప్పి మాకైతే ఇక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో జిల్లాలో 36 మండలాలు కానివ్వండి, చుట్టుపక్కల విలేజెస్ కానివ్వండి, ఎంతమంది ఉన్నారు అంటానికి వీళ్ళ దగ్గర ఎవిడెన్స్ లేదు సార్. ఎందుకంటే నేను దాని మీద చాలా ఎంక్వైరీలు చేశాను, పేపర్లో వచ్చింది, తర్వాత నేను గ్రీవెన్స్కి ఇచ్చాను, కలెక్టర్ గారిని కలిశాను. ఇవన్నీ కలిసిన తర్వాత దీని మీద ఎవరికైతే దానా మాకు రావాల్సి ఉందో దాని మీద మేము అడిగి తెలుసుకుంటే ఆ టైంలో 11 కోట్లు అనేది వీళ్ళు తినేయటం అధికారులు అనేది జరిగింది. అది స్టేట్ వైజా జిల్లా వైజ్ అనేది తేల్చవలసింది ప్రభుత్వం. ఎందుకంటే గత ప్రభుత్వం చేసే ఈ దుర్మార్గమైన పనికి రైతులకు ఎవరికైతే దానా చేరలేదు ఆ డబ్బుని మొత్తం రికవరీ చేసి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో దీని మీద చర్యలు తీసుకొని రైతులు అనే వాళ్ళకి న్యాయం చేస్తారని ఆశ ఎదురు చూస్తున్నాం సార్.
అంటే మీరు మీ సేవలో అప్లై చేసుకోలేదన్నారు. మీరు అంటే జిల్లాకు సంబంధించిన పశు సంవర్ధక సంబంధించిన అధికారులు మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా అలాగా నమోదు చేసుకోవాలని?
అది ఉంటుంది సార్. అది ఇలాగా మనం అప్లై చేసుకున్న రైతు ప్రతి ఒక్కడు ఎవరైనా సరే రైతులు చేసుకునేటప్పుడు అక్కడ ఎస్సీ వాళ్ళని కాదు మిగతా ఎన్ని రైతు ఎవరైనా సరే మనం అప్లై చేసుకుంటే 25% మన గవర్నమెంట్ కంపల్సరీ కట్టవలసి ఉంటుంది, ఉండాలి కూడా ఉంటుంది. అది దాని మీద 75% అనేది గవర్నమెంట్ మాకు దానా కింద ఇస్తుంది. అది ఎంత అయితే ఇప్పుడు 11 కోట్లు అని చెప్పానో ఆ 11 కోట్లు ఏ రైతుకి కానీ ఏ దళితులకు కానీ ఎవరికి చేరలేదు. ఇది అయితే వాస్తవం సార్. దీని మీద మేము పేపర్ కటింగ్స్ కానివ్వండి, పేపర్లు ఇవ్వటం కానీ, కలెక్టర్ ఆఫీస్కి ఇవ్వటం కానీ, లేకపోతే మేము మిగతా వాళ్ళకి రిప్రజెంట్స్ ఇవ్వటం కానివ్వండి, పోస్టులు అప్లై చేసి డిపార్ట్మెంట్కి రిజిస్టర్ పోస్టులు చేసి పంపించాం. దీని మీద చేస్తాము చూస్తాము అనేది ఇంతవరకు ఎటువంటి న్యాయం అయితే రైతులకు జరగలేదు సార్. ఇది
అయితే ఎవరి మీద యాక్షన్ తీసుకోమంటారు? ఇప్పుడు ఒక పక్క పశుసంవర్ధక శాఖ గత ప్రభుత్వం అది అసలు ఎవరి మీద మీ యొక్క ఫిర్యాదు?
ముందు అధికారులు ఉంటారు సార్, డిపార్ట్మెంట్లో అధికారులు ఉంటారు. అధికారులను ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. దీనికి ఒక పశుసంవర్ధక శాఖ ఒక మినిస్టర్ అనే వాళ్ళు ఒకరు కంపల్సరీ మస్ట్ అంటూ ఉంటారు. వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసి, ఎందుకంటే అధికారులు ఒక్కలే చేసేయలేరు. 11 కోట్లు అనేది ఇంపాసిబుల్, అది రైతులకు చేరలేదు. కాబట్టి మినిస్టర్ గారు ఎవరైతే గత ప్రభుత్వంలో ఉన్నారో పశుసంవర్ధక శాఖలో ఆ మినిస్టర్స్ కానివ్వండి, అధికారులు కానివ్వండి, స్టేట్లో కానివ్వండి, స్టేట్ డైరెక్టర్ దగ్గర నుంచి జిల్లా అధికారిని వరకు ఎంక్వైరీ చేసి 11 కోట్లు ఏదైతే వస్తుందో మా రైతులకి ఈ 11 కోట్లు రిలీజ్ చేస్తే మాకు న్యాయం జరుగుతుంది మా ఆశ సార్.
ఇది రైట్. మొత్తం మీద దళితులకు సంబంధించిన ఆవు దాన సంబంధించిన కుంభకోణం అయితే జరిగిందని స్పష్టంగా మనం చెప్పచ్చు. ఎందుకంటే గతంలో పశుసంవర్ధక శాఖలో పనిచేస్తున్న మంత్రి, మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు కూడా దీంట్లో హస్తం ఉందంటూ కూడా వీళ్ళు చెప్తున్న పరిస్థితి. మరోపక్క జిల్లాలో ఉన్న 38 మండలాలు, ఉమ్మడి జిల్లా 38 మండలాల్లో కూడా ఎక్కడ కూడా ఎవరికి ఏ రైతుకు కూడా పశువు దానా అనేది పంపిణీ చేయలేదు పశు సంవర్ధక శాఖ అంటూ కూడా ఈ మహిళా రైతు వ్యక్తం చేస్తున్న పరిస్థితి, ఆవేదన. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికైనా ఆ 11 కోట్ల రూపాయల పైచీలకు అక్రమంగా పక్కదారి పట్టాయి. ఈ నిధులంటూ కూడా మా దళితులకి మళ్ళీ సబ్సిడీ కింద ఇవ్వాలంటూ కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఇది రానున్న అంటే గతంలో ప్రభుత్వంలో జరిగిన ఈ కుంభకోణాన్ని ప్రస్తుతంలో ఎన్డీఏ కూటమి అయితే ఉంది. ఈ ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు అదే పవన్ కళ్యాణ్ కూడా చొరవ తీసుకొని ఈ కుంభకోణాన్ని బయటపెట్టి మా యొక్క దళితుల్ని ఆదుకోవాలంటూ కూడా ఇక్కడ దళిత సంఘాలు, అదేవిధంగా దళిత మహిళలు కూడా చెప్తున్న పరిస్థితి. ఇలాంటివి జరగకుండా, పునరావృతం కాకుండా కూడా చర్యలు కూడా తీసుకోవాలి. ఈ యొక్క పశు సంవర్ధక శాఖలో ఉన్న అధికారులు, ప్రభుత్వ అధికారులు ఇలాంటి పనులు చేయడం ఏంటి అంటూ కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు సంబంధించిన సబ్సిడీకి సంబంధించిన పశువు దానాకు సంబంధించిన డబ్బులు మాకు మా దళిత సంబంధించిన దళితులకైతే ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టమంటూ కూడా వీళ్ళు చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. వీడి జన ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, srikakulam.